అగో సార్కి ఇవ్వండి బాబు. ఇగో ఇక్కడ. సార్ ఆ డ్రైవర్కి. ఏ సార్ బాబు వెళ్ళండి సార్, బస్సు వెళ్ళండి. ఎక్కెక్కు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి. గ్లాసులు ఉన్నాయి లోపల ఇవ్వండి.
ఎక్కడ గ్లాసులు ఉన్నాయా?
ఉన్నాయి లోపల.
ఎక్కమ్మా? ఓహో, ఇది రహస్యం. నమస్కారం. ఎక్కడ ఎక్కడ?
రైట్, దిగిపోయాడు. తాగండి తాగండి. ఇగో ఇక్కడ ఇవ్వండి సార్, ఇక్కడ ఇస్తున్నారమ్మ. తాగేవా నాన్న? ఎలా ఉంది? సరే, రైట్, thank you. తీసుకోండి అమ్మా మజ్జిగ, మంచి మజ్జిగ, చల్లగా ఉంటుంది. తీసుకోండి మంచిగా సార్ మజ్జిగ. వెళ్తున్నావా? అగో అమ్మ ఈయన సార్. అదే అదే. Okay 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 right.
ఇగో ఆటో డ్రైవర్కి, నన్ను ఆటో డ్రైవర్కి, ఆ వెనకాల ఇంకో ఆయన ఉన్నాడు. ఇగో ఇటు వచ్చాడు, ఇటు వచ్చాడు బాబు. వెనక సార్కి, వెనక సార్కి, వెనక సార్కి, ఆ ట్రాలీ అతనికి. మజ్జిగ తాగమ్మా, మజ్జిగ తా. Okay, very good. ఆ వెనక కారు వాళ్ళకి, కారు వాళ్ళకి.
దగ్గర ఇవ్వండి, దగ్గర ఇవ్వండి.
ఇగో సార్కి, అమ్మా, ఇగో ఆ పాపకి. బాబు తాగు. మరి సార్ అందరూ ఒకసారి అక్కడ నిలబడండి సార్, నిలబడండి. మగ్గ గ్లాసులు, గ్లాసులు సార్ అక్కడ నిలబడండి. అవి పట్టుకుని నిలబడండి సార్, అక్కడ నిలబడండి, అక్కడ నిలబడండి. మన బ్యానర్ దగ్గర ఒకసారి నిలబడండి. గురువు గారు బ్యానర్ దగ్గర నిలబడండి.
ఈ రెండిట్లో కూడా పోయి, రెండిట్లో పోయి, రెండిట్లో కూడా పోయి.
నాన్న ఆపు, అన్ని పోసేయకు. బ్యానర్ దగ్గర నిలబడాలి రండి. అందరు బ్యానర్ దగ్గర నిలబడండి. సార్ గురుగారు ఇక్కడ నిలబడండి ఒకసారి, బ్యానర్ దగ్గర నిలబడండి. పడిపోతుంది సార్, నాలుగే అయితే పెట్టండి చాలు. బాబు నిలబడండి అమ్మా, అందరు నిలబడండి, అందులో పడేయండి సార్. సార్ నిలబడండి ప్లీజ్. జాయ్ సార్ మజ్జిగ తీసుకోండి సార్. ఈ సార్కి మజ్జిగ ఇవ్వండి, బాబుకి ఇవ్వండి, పాపకి.
తాగండి సార్, మజ్జిగ తాగండి సార్, గ్లాస్ మజ్జిగ తాగండి.
బాగుందా సార్? బాగుందా? Very good sir. రాటండి.
అగో అతనికి ఇవ్వండి సార్, ఆటో డ్రైవర్ అతనికి.
సరే సాకేత్
రామ్మా బాబు, బయట రా బాబు, ఇటురా సైడ్కి రా.
మీరు పట్టుకోండి. మీ అబ్బాయి దగ్గర గ్లాస్ ఉంది.
ఇగో ఇతనికి ఇవ్వండి సార్, సార్ సార్ వెనక్కి ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి. గ్లాసులు దడదడ రావాలా?
ఎక్కడ
రైట్ రైట్, మీరు ముందు రండి. రండి సార్, రండి సార్, టకటక ఇచ్చేయండి. ఆ బాబుకి ఇవ్వండి. అమ్మా మీరు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. బాబు తాగావా?
కమన్ రా, కమాన్ కమాన్
ఒక్క మీ దగ్గర ఒక వ్యక్తి ఎప్పుడు ఉండాలి. క్యాన్ పట్టుకోండి మీరు ఇలా.
కమన్ రా
బాబు ఆ డ్రైవర్
ఏమండి.
ఇయ్యాలి. నువ్వు కూడా ఒక గ్లాస్ తీసుకుని ఎవరికొవరికి ఇవ్వాలి. బస్ స్టాప్లో అటు నుంచి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, ఎవరికొవరికి ఇవ్వండి.
జై బోలో vanasthalipuram.
ఈ మండు వేసవిలో
జై శ్రీరామ్, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేడం
vanasthalipuram భక్త సమాజం వారు దాదాపు 5 ఏళ్లుగా ఈ ఎండాకాలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి శ్రీరామ్ గారు
సార్ మజ్జిగ తాగండి సార్. బాబు మజ్జిగ మజ్జిగ ఇక్కడ ఏ వెళ్ళాలి కస్టమర్ అక్కడ.
ఎందుకంటే ఈ ఎండాకాలంలో మనం అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, మంచినీళ్ళు మజ్జిగ ఇవ్వటం అనేది చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిదని మజ్జిగ ఇస్తున్నారు. మజ్జిగ కూడా మామూలుగా కాకుండా ఇంట్లో తయారు చేసిన మజ్జిగ చక్కగా తీసుకొచ్చి అన్ని రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు కలిపి చక్కని ఆరోగ్యానికి మంచిదైనటువంటి మజ్జిగ తీసుకొచ్చి ఇచ్చినందుకు దాతలందరికీ కూడా భక్త సమాజం తరఫున నమస్కారాలు చెప్పుకుంటూ జరిగింది.
దాహార్తులకు, పాదచారులకు మరియు ఈ ఎండలో ప్రయాణించి పనులు ఆపుకోలేక ప్రయాణించే వారికి చల్లటి మజ్జిగ ఇచ్చే కార్యక్రమం గత 4-5 సంవత్సరాలుగా చేయడం జరుగుతోంది వేసవికాలం మొత్తం మీద. సో ఈ సంవత్సరం కూడా ఇవాళ చైత్ర మాస విధియ చక్కటి రోజు. మరి ఈ రోజు కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం జరిగింది. ఎన్జిఓస్ కాలనీ గవర్నమెంట్ ఆసుపత్రి బస్ స్టాప్ వద్ద ఉదయం 9:30కి మొదలెట్టాము. మరి అశేషంగా వచ్చి పాదచారులు, దాహార్తులు, భక్తులు అందరూ కూడా ఈ మజ్జిగ సేవించడం జరిగింది. ఈ మజ్జిగ కార్యక్రమాన్ని మీ ఇంట్లో ఎవరికైనా పుట్టినరోజు కానీ లేదా పెళ్లి రోజు కానీ ఇలాంటి విశేషమైన రోజులు ఉన్నప్పుడు ఈ వేసవికాలం మొత్తం మీద మీ కుటుంబం పేరు చెప్పి మీరు ఇచ్చిన విరాళంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు మనకి విరాళం ఇచ్చిన దాతలు భోజరాజు వీరేశ్వరరావు గారు, త్రిపుర సుందరి గారు దంపతులు మరియు వెంపరాల మణి గారు వారు ఇచ్చిన విరాళాలతో ఇవాళ ఈ మజ్జిగ కార్యక్రమం చేయడం జరిగింది. మరి వాళ్ళందరికీ గట్టిగా కరతాళ ధ్వనులు కొన్ని చప్పట్ల ద్వారా తెలియజేయాలి. ఎందుకంటే ఏ కార్యక్రమమైనా అనుకోవడం ఈజీ, దానికి ఆర్థిక వనరులు చాలా అవసరము. అటువంటి ఇచ్చే వనరులు సమకూర్చే దాతలు మన దగ్గర ఉండడం మన కాలనీ చేసుకున్న అదృష్టం. మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిపించాము. దీనికి మరి ఈటీవీలో పనిచేసే శ్రీరామ్.